నెల్లూరు నగరంలోని స్థానిక పొగతోట నందు ప్రభాభవనం నందు ప్రముఖ చిత్రకారిణి, అంతర్జాతీయ రికార్డుల గ్రహీత గౌరవ డాక్టర్ లక్ష్మీ సువాసిని వ్యర్థాలతో తయారు చేసినటువంటి అణుసృజన చిత్ర ప్రదర్శనను ప్రముఖ చిత్రకారుడు గిన్నిస్ రికార్డ్ హోల్డర్ అమీర్ జాన్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వ్యర్థాలతో అణుసృజన చిత్రకళా ప్రదర్శనను నేడు రేపు అందుబాటులో ఉంచుతున్నట్లు, కావున నెల్లూరు జిల్లాకు చెందిన ప్రజలు ఈ చిత్ర ప్రదర్శనను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అమీర్ జాన్, పాతూరి అన్నపూర్ణ, సుభద్ర, చంద్రలత, సువాసిని, సుధీర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
తీసావా? కట్ చేసింది తీసావా?
అందుకని బటన్స్ బాటిల్స్, గోళీలు, పిస్తా shells, cardboard, cake board, wrappers, seeds, buttons, beads అట్లా ఇక్కడ దాదాపు ఈ ఆర్ట్ తీసుకొని మనం ఫస్ట్ బేస్ వచ్చేసి కార్డ్బోర్డ్ ఒకటి, రెండోది cotton buds, ice cream spoons, మెంతులు, buttons, gem kits, disposable cup and art papers, తర్వాత డిస్పోజబుల్ కప్ తాలూకు ఇది. తొమ్మిది వస్తువులు ఇందులో రీసైకిల్ చేశాను. ఇది ఏంటంటే సోప్ కేస్ లోపల ఉండే అట్ట రీసైకిల్ చేశాను. ఈ ఫైవ్ హెడ్స్ వచ్చేసి కప్, డిస్పోజబుల్ కప్స్, కాటన్ కప్స్. ఇది ఆవాలు, మెంతులు, జస్ట్ మెరిసే పూసలు, బీడ్స్. ఇవి కప్పులు, గ్లాసులు అన్నమాట, జ్యూస్ గ్లాసెస్. మధ్యలో ఏమో టిష్యూ టిష్యూ పేపర్, ఇవి డిస్కో పేపర్స్. ఇది సోప్ కేసెస్, సోప్.
సార్ ఒక్క నిమిషం సార్. ఓకే, కూర్చోండి. వాయిస్.
మేడం ఒకసారి.
అమీర్ జాన్ గారు సుప్రసిద్ధ ఆర్టిస్ట్. ఇవాళ కార్యక్రమాన్ని వారు ఇనాగ్రేట్ చేశారు. వారి యొక్క ఒక కళాకారుడికి కళని ఎలాగా ప్రోత్సహించడం కూడా తెలుస్తుంది. ఇందాక నేను అన్నట్టుగా వ్యర్థంలో కూడా అర్థం చూడగల దృష్టి కళా దృష్టి కాబట్టి అన్వర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా.
లక్ష్మీ సుహాసిని గారు మాకు గత ఇరవై సంవత్సరాల నుంచి ఆమెతో పరిచయం. మాకు సింహపురి ఫైన్ ఆర్ట్స్ నుంచి మాతో ఆమె ప్రయాణం చేస్తున్నారు. ఆమె అప్పట్లో ఈ మహిళా ఉద్యమాల మీద వాటి మీద ఆమె పత్ర చిత్రలేఖనిగా గుర్తింపు పొందారు. ఆమె వేసిన చాలా పెయింటింగ్స్ కానివ్వండి, ఆమె ఆకులతో తయారు చేసిన బొమ్మలు అవన్నీ కూడా చాలా అవార్డులు తీసుకున్నవి. ఆమె ఇప్పటికీ వరల్డ్ వైజ్గా యాభై నాలుగు ప్రపంచ రికార్డులు అందుకుంది. అంతేకాకుండా లిమ్కా బుక్ రెండుసార్లు తీసుకున్నారు. ఇప్పుడు ఈ చేసే ఐటెం కూడా ముప్పై రకాల వ్యర్థ పదార్థాలతో ముప్పై కళాఖండాలని సృష్టించి ఈరోజు ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశాము. ఇది కూడా మేము అనేక రికార్డ్స్కి నామినేట్ చేస్తున్నారు మేడం గారు, వరల్డ్ రికార్డ్స్కి. ఇది వరల్డ్ రికార్డు కూడా అవుతుంది. ఎంత ఇంతవరకు చేయలేదు, ముప్పై ఐటమ్స్తో ముప్పై రకాలుగా అది కూడా రావాలని ఆశిస్తున్నాను. అదేవిధంగా బాలభవనం డైరెక్టర్ సుభద్రాదేవి గారు కానీ, అదే పార్కర్ అన్నపూర్ణ గారు, నా తోటి స్నేహితురాలు, మా ఫ్రెండ్ సునీత గారు, ప్రభా ఇక్కడ మాకు అరేంజ్ చేసి ఇచ్చిన చంద్ర మేడం గారికి వాళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈమె ఒక ఆర్టిస్టే కాకుండా ఆమె రిటైర్డ్ లెక్చరర్, తెలుగు లెక్చరర్. ఆమె చాలా కథలు కానివ్వండి, పాటలు అన్ని, కవితలు అన్నీ రాసి ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఆమె స్పోర్ట్స్లో కూడా ఇంటర్నేషనల్ వైడ్ కొన్ని మెడల్స్ అవి తీసుకోవటం, ఆమె చాలా ఇంట్రెస్ట్గా ఇవన్నీ త్రోబాలు, షార్ట్ పుట్ వీటన్నిటిలో ఆమె ప్రతిభ చూపించున్నారు డిస్కో అవన్నీ.
Short disc javelin javelin.
ఆమె ఇంత వయసులో కూడా చాలా యాక్టివ్గా ఈ కళాఖండాలన్నీ కొద్ది గంటల్లో టైం పెట్టుకొని ఆమె రికార్డ్ కోసం తయారు చేశారు. అవి చాలా బాగున్నాయి. ఆమెకి గ్యారెంటీగా రికార్డులో ఇది ఎంటర్ అవుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ కళాఖండాలన్నీ మన నెల్లూరులో వాళ్ళందరూ కూడా వచ్చి చూసి ఆమెను ప్రోత్సహించాలి. చాలా చిన్నపిల్లలు కొందరు ఆర్టిస్టులు ఇవన్నీ కొన్ని తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. వేస్ట్ మెటీరియల్ ఇలా కూడా ఉపయోగిస్తారా, ఇంత అద్భుతంగా కళాఖండాలు తయారు చేయగలమా అనేది కూడా మనకి ఇక్కడ తెలుసుకోవచ్చు. అందరికీ thank you.
నమస్సులు. నెల్లూరులో చిత్ర ప్రదర్శన చేసి నేను చాలా రోజులైంది. నిజానికి సింహపురి ఫైన్ ఆర్ట్స్ అకాడమీలో ప్రతి ఏటా జరిగే ఆర్ట్స్ ప్రదర్శనలలో నా ఒక ఆకుల బొమ్మని కంపల్సరీగా పెట్టేదాన్ని. అన్ని బొమ్మల మధ్య ఆకుల బొమ్మ ఏది అని వెతికి మరీ చూసి మీ బొమ్మ బాగుంది మేడం అని చెప్పేవాళ్ళు. అలా పత్రాలతో మొదలుపెట్టిన చిత్రాలు రెండేళ్ళ నాటికే నాది Guinness sorry Limca book of record అయింది. ఆ తర్వాత రెండు వేల పదిలో పెటల్స్తో చేసిన విభాగంలో రికార్డ్ అయింది. రెండు వేల పదమూడు నుంచి India book, Asia book, wonder book, genius book, miracle book ఇట్లా వరుసగా ఒక్కో దాంట్లో రెండేసి మూడేసి రికార్డ్స్, మూడేసి కేటగిరీల్లో నేను రికార్డ్ పొందాను. ఆంధ్రప్రదేశ్ ఇప్పటికి ఐదు కేటగిరీల్లో యాభై నాలుగు వరల్డ్ రికార్డ్స్ పొందాను. అయితే రికార్డ్స్ అనేవి బై ప్రోడక్ట్. నా ఆర్ట్కి ప్రధాన ఉద్దేశం నన్ను నేను చురుకుగా పెట్టుకుంటూ నా చుట్టూ ఉన్న సమాజానికి అద్దంలా వ్యవహరించేందుకు చేసే ఓ ప్రయత్నం నా ఆర్ట్. ఈ ఆర్ట్లో నేను ప్రధానంగా నేను నన్ను నేను ఇన్స్పైర్ చేసుకోవడానికి చేస్తున్నాను. అట్లాగే నా నా చుట్టూ ఉన్న వాళ్ళని ఎంతో కొంత ఇన్స్పైర్ చేయగలిగితే నా పర్పస్ సర్వ్ అయినట్టే. ఇవాళ చేస్తున్న వాటిలో ప్రధానంగా వ్యర్థ పదార్థాలు, పర్యావరణం చాలా బాధ పెడుతోంది, గ్లోబల్ వార్మింగ్ ఇబ్బంది పెడుతోంది, కాంక్రిటైజేషన్ ఇబ్బంది పెడుతోంది, కట్టలు కట్టలుగా చెట్లు నరికేస్తుంటే బాధేస్తోంది. ఈ బాధనంతా డైవర్ట్ చేసుకుందుకు నేను నేను నా ఆర్ట్ కింద మలుచుకుంటూ అట్లా వేస్ట్ అయినవన్నీ నా కండబడ్డవి ఇది వేస్ట్ అంటున్నాను. ఇలాంటి వేస్ట్ రీసైకిల్ చేద్దాం అట్లీస్ట్. ఎవరు కేకులు తింటున్నారు, నిన్నటిదాకా కేకుల కల్చర్ లేదు మనకి. బర్త్డేస్ అంటే బర్త్డే అంటే ఒక బర్త్డేకి రెండు మూడు కేకులు వస్తాయి. ఆ కేకుకు పెట్టిన అట్టకు మీద నేను ఓ కళాఖండాన్ని చేశాను. అంటే ఇది వ్యర్థమని కాదు, ఇది బట్ ఎక్కువ వస్తుంది. ఇవాళ మళ్ళీ మనం ఎక్కువ కొరియర్లో తెప్పించుకుంటున్నాం, ప్రతిదీ అట్టపెట్టెల్లో వస్తుంది, పార్సిల్స్లో వస్తుంది, ఫుడ్ పార్సిల్లో వస్తుంది. ఫుడ్ వచ్చే కవర్స్, తర్వాత వచ్చే నా దాంట్లో ఎక్కువ చూసింది మీరు కార్డ్బోర్డ్ రీసైకిల్ చేశాను అందుకే ప్రయత్నించాను. అది కూడా ఇంటెన్షనల్గా చెప్దామని ఈ సర్కిల్స్ అన్నీ కూడా కార్డ్బోర్డ్తో చేసింది. పెద్ద పెద్ద చార్ట్స్ వెనక ఉండే ఆర్ట్ చాలా మటుకు కార్డ్బోర్డ్ వాడాను. అంటే కార్డ్బోర్డ్ చాలా వస్తుంది, దాన్ని సరిగ్గా వేస్ట్ చేయక ఎక్కడికక్కడ డంప్ చేస్తున్నారు. దాన్ని రీసైకిల్ చేద్దాం చేయమని చెప్దామన్న ఒక ప్రయత్నం. ఇలాగే సామాజికంగా మనం కొన్ని కొన్ని కొంతమంది వ్యక్తుల్ని గుర్తుపెట్టుకోవాలి. నేను సావిత్రిబాయి పూలే ఆకులతో ఒక బొమ్మ చేశాను. ఇవాళ నేను నా ప్రదర్శన కోసం ప్రత్యేకించి చేసింది అంబేద్కర్ చిత్రం.
సుహాసిని గారి కళాఖండాలు మీరు అందరూ చూసుంటారు. అతి అద్భుతంగా ఆవిడ ప్రదర్శించిన ఈ కళాఖండాలు అంటే ఏంటంటే చిత్రాల్లో మన సమాజాన్ని అద్దంలాగా ఒకసారి చూపించడం అనమాట. అన్ని సమస్యల్ని ఆవిడ ఎక్కువగా స్త్రీ సమస్యల్ని ఎక్కువగా ఆవిడ చిత్రకళలో చూపిస్తూ ఉంటారనమాట. ఆవిడ స్వతహాగా తెలుగు లెక్చరర్ అయినా కూడా నిజంగా స్పోర్ట్స్లో కానీ, తర్వాత రచన రంగంలో కానీ, ఏ రంగంలో అయినా కూడా ఆర్టిస్ట్గా కానీ ఆవిడకి ఆవిడ పేరు ఏంటంటే భద్ర చిత్ర కళాకారిణి. ఆకులతో చాలా ఎన్నోసార్లు ఆవిడ ఎగ్జిబిట్ చేసి ఆకులతో అనేక కళాఖండాలు చేసి మన ముందు ఉంచిన సంఘటన చాలా. తర్వాత ఆవిడ అవార్డ్స్ ఇస్తే మనకే చాలా గర్వంగా ఉంటుంది. ఇది నెల్లూరు నగరం బాగా గర్వించదగ్గ విషయము. ముప్పై రెండు అంటే విభిన్న కళాఖండాలు ఒక వారం రోజులు ఆవిడ చేయడం, నేను రెండు రోజులు ఆవిడ ఆవిడ ఎలా చేస్తున్నారు తదేకంగా పొద్దు నుంచి సాయంకాలం వరకు ఆవిడ నిజంగా ఈ ఏజ్లో అంత కష్టపడి వాటిని తయారు చేయడం అనేది చాలా గొప్ప విషయం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.